Breaking news, A P deputy speaker రఘురామకృష్ణంరాజుకు shock తగిలింది. రాష్ట్రపతి కార్యాలయం నుంచి ఆయనకు ఊహించని మలుపు ఎదురైందని చెప్పవచ్చు. రాజ్యాంగ పదవుల్లో ఉంటూ, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటూ ఆయన టీవీ డిబేట్లలో పాల్గొనడంపై రాష్ట్రపతి కార్యాలయం ఆయనకు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ముఖ్యంగా ఆయన టీవీ డిబేట్లో పాల్గొనడంపైనే ఈ షాకింగ్ పరిణామాలు అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు రాష్ట్రపతి కార్యాలయం నుంచి ఈ పరిణామము ఇప్పుడు చోటు చేసుకుంది. దీనిపైన సర్వత్రా ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ రాజకీయాలు, టీవీ చర్చల్లో పాల్గొంటున్నారనే ఫిర్యాదు పైన రాష్ట్రపతి కార్యాలయం స్పందించింది. రఘురామం పైన రఘురామకృష్ణరాజు పైన వచ్చిన ఫిర్యాదును పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని సూచించింది. దీంతో ఇప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈ లేఖ పైన స్పందించాల్సి ఉంది. మరి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆయన ఏ విధంగా స్పందిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు పైన గత కొంతకాలంగా వస్తున్న ఆరోపణలు కూడా మనం వింటూనే ఉన్నాం. ముఖ్యంగా ఆయన నోరు జారడము, ఆ నోరు జారడము, ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లలో మాట్లాడము, అంటే తాను మాట్లాడింది ఒక చెమక్కో ఒక రైటో అని చెప్పేసి ఆయన అంటే ఆయనకు ఆయన భావించుకొని ఆయన మాట్లాడుతూ ఉంటారు. కానీ అది అప్పుడప్పుడు శృతిమిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు ఈ విధంగా ఒక షాక్ అయితే తగిలింది. రాజ్యాంగ పదవిలో ఉండి పొలిటికల్ డిబేట్స్లో పాల్గొంటున్న రఘురామకృష్ణరాజుపై రాష్ట్రపతి బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరాస సురేష్ కుమార్ ఫిర్యాదు చేశారు. జేబీజీ ఫిర్యాదుపై రాష్ట్రపతి కార్యాలయం స్పందించింది. ఈ ఫిర్యాదును పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి రాష్ట్రపతి కార్యాలయం సిఫార్సు చేసింది. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్పై చర్యలకు న్యాయస్థానాలకు అంటే చర్యల కోసం న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నట్లు జేపీజీ అభ్యర్థి అయితే అధినేత జడ శ్రవణ్ కుమార్ వెల్లడించారు. అయితే రాష్ట్రపతి కార్యాలయం నుంచి సీఎస్కు పంపిన లేఖలో పిటిషనర్ ఇచ్చిన రిపోర్టుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. వాస్తవానికి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు తీసుకున్న వారు రాజకీయ పార్టీల కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉందని జడ శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. రఘురామ కృష్ణరాజు టీవీ చర్చల్లో పాల్గొనడం రాజకీయ అంశాలపై ప్రత్యక్షంగా స్పందించకూడదని వివరిస్తున్నారు. ఇది రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఉందని పార్టీ ఫిర్యాదు చేసింది. తాజాగా రాష్ట్రపతి కార్యాలయం సూచనతో రఘురామపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై ఎలాంటి స్పందన ఏంటి అనేది కీలకంగా మారుతుంది. అదేవిధంగా ఈ లేఖపైన సిఎస్ తిరిగి రాష్ట్రపతి కార్యాలయానికి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తం మీద ఆ రఘురామకృష్ణరాజు విషయంలో అయితే ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది. మరి ఆయన పదవిని కాపాడే బాధ్యత ఎవరు తీసుకుంటారు అనే దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తూ ఉన్నది. అయితే ఈ ప్రస్తుతం వస్తున్న ఈ ఆరోపణల మేరకు ఆయన పదవికి పెద్దగా ఆటంకం ఉండకపోవచ్చు, కానీ ఆయన ఏదైతే ఆయనకు ఉండే ఆ గౌరవం కావచ్చు, మర్యాద కావచ్చు, దానికైతే భంగం వాటిల్లే అవకాశం కనిపిస్తూ ఉన్నదని, ఇక రానున్న రోజుల్లో ఏ చర్చల్లోనూ ఏ రాజకీయాల అంశాలపైన మాట్లాడే అవకాశం లేకుండా ఈ ప్రస్తుత ఫిర్యాదు అనేది పనిచేస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మరి దానిపైన ముఖ్యంగా రఘురామకృష్ణ గారి ఆ వైఖరి పైన అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే ఇతర మంత్రులు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే గతంలో కూడా ఒక మనకు భీమవరము భీమవరం డిఎస్పి జయసూర్యకు సంబంధించిన విషయంలో కూడా ఆయన అనూహ్యంగా తెర మీదకి వచ్చి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికే ఆయన ఒక రకంగా వ్యతిరేకించే కార్యక్రమానికి ఆయన పూనుకున్నారు. ఎందుకంటే డిఎస్పి జయసూర్య తనకు తెలిసినంత వరకు మంచి వ్యక్తి అన్నట్లుగా ఆయనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయాలకు ఖచ్చితంగా అటు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నొచ్చుకున్నారని కూడా అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. అంటే ఇదంతా రఘురామకృష్ణరాజు యొక్క వైఖరిని తెలియజేస్తూ ఉన్నది. అంటే ఆయన దూకుడుతనంగా దూకుడుతనం అని చెప్పొచ్చా, లేదంటే ఆయన తీరు అని చెప్పొచ్చా? మొత్తం మీద ఆయన ఏదైనా ఒక విషయంలో తలదూర్చడం కానీ, ఆయన ఆయన అనవసరంగా అనవసరమైన విషయాలను కూడా తన నెత్తిన వేసుకొని మీడియా ముందు మాట్లాడడం వంటివి ఆయన వైఖరిని తెలియజేస్తూ ఉన్నాయి. ఆయన ఈ ప్రస్తుత వైఖరి పైనే ఇప్పుడు రాష్ట్రపతి కార్యాలయం నుంచి కూడా అతనికి ఊహించని పరిణామం ఎదురైంది. మరి చూడాలి, అతనిపై మందలింపు ఆ సిఎస్ రాష్ట్ర సిఎస్ అతన్ని మందలిస్తారా, మరి అతనికి ఇచ్చిన లేఖపైన ఏ విధంగా స్పందిస్తారు అనేది వేచి చూడాలి.